నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పశువుల ధర అనేది ఎంత ఉందనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే. ఇక్కడైతే ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఇక్కడ ఏం ధర చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం. రేట్ అనేది ఎంత చెప్తున్నా అనేది. పెద్ద ఏం చెప్తున్నావు రేటు?
లక్ష పది చెప్తాను.
లక్ష పది చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పని
పాలపల్లె సేద్యమైన
బండి కొట్టినాం.
బండి కొట్టినరా? ఓకే, ఎవరు?
పొలకల్,
పులకల్లు మండలం, బెలగల్ మండలం, జిల్లా ఏది వస్తుంది?
బెలగల్, కర్నూలు,
కర్నూలు జిల్లా వస్తుంది. కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రా? వ్యాపారస్తులా రైతువా?
రైతులమే.
రైతువేనా? ఓకే, ఎంత అంటే రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి పది అయితే చెప్తుండే. పాల పాల దూళ్ళు దూళ్ళు చూడడానికి అయితే బాగున్నాయి. ఒకటి పది బండి వరకు అయితే కొట్టినా అన్నట్టు అయితే చెప్తుండే. ఇతడు వచ్చేసి కర్నూలు నుంచి వచ్చిందంట. ఇది నమ్మకానికి. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ కూడా తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అన్న ఫోన్ నెంబర్ రేపు ఫోన్ నెంబర్ ఉందా?
లేదన్నా అదే ఫోన్ లేదు లేదు.
ఫోన్ నెంబర్ లేదా? ఓకే, ఏం పేరు పేరు ఏం పేరు?
మొదలాలి.
మౌలాలి. ఓకే, ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం లేదంట. సరే, ఇంకా చూపిస్తాను మీకు ఎద్దులు అనేటివి. మార్కెట్లో కొన్ని కొన్ని ఎద్దులు ఉంటాయి అబ్బా, మరీ దారుణంగా ఉంటాయి. ఎందుకంటే చెంగు మంది మీదకి వస్తుంటాయి పొడవడానికి, మేము తంతాయి కూడా అలా ఉంటాయి. అందుకే కొద్దిగా జాగ్రత్తగా మార్కెట్లో తిరగాల. ఇప్పుడు చూడండి, దీన్ని సబ్బరిస్తుంది ఉన్నాడు. ఇవి ఇవి జోడి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తుండో. అన్న ఏం చెప్తున్నా రేటు? ఇవి
లక్ష అరవై లక్ష అరవై.
లక్ష అరవై చెప్తున్నావా? ఇవి వచ్చేసి లక్ష అరవై చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నా ఇది ఆరు ఉందా, నాలుగు ఉంది.
ఇది ఆరు పళ్ళు ఉంది, అది నాలుగు పళ్ళు ఉంది. ఓకే, ఎవరు మీది?
ఆలూరు
ఆలూరు మండలం, గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
గట్టు.
ఇలా ఆలూరు అంటే గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది. లేదు అయితే ఇది ఆరు పళ్ళు ఉందంటే అది నాలుగు పళ్ళు ఉంది అన్నట్టుగా అయితే చెప్తుంది ఇతడు. ఎంత రేటు?
లక్ష అరవై.
లక్ష అరవై. అడిగారు ఎవరన్నా?
అడిగలేరు.
ఎవరు అడగలేదా? ఓకే, వీటిని అయితే ఎవరు అడగలేదంటే ఇంతవరకు ఇద్దరు మార్కెట్లో. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine one six zero nine double seven four nine two.
Nine one six zero nine double seven four nine two. దాని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి.
ఎంత చెప్తున్నారు రేట్లు?
రేట్లు జత ఎనిమిది లక్షలు ఉన్నాయి. రేట్లు జత ఎనిమిది లక్షలు ఉన్నాయన్నా. రేట్లు ఎక్కువ ఉన్నవి వాళ్ళు.
జత ఎనిమిది లక్షల? వచ్చేసి జత ఎనిమిది లక్షలు ఉన్నాయంటుండ్రు ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులు. జత ఎనిమిది లక్షలు అంటారు పెబ్బేరు మార్కెట్లో. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో గిత్తలు. ఒకసారి వీటి రేట్ అనేది ఒకసారి అడుగుదాం, ఎంత చెప్తున్నా అనేది. వీళ్ళు వ్యాపారస్తులా లేకుంటే రైతులు? వ్యాపారస్తులు ఉండొచ్చు మ్యాక్సిమం. ఇన్ని జతలు పెట్టుకున్నారంటే వ్యాపారస్తులే ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఒక జత ఉంది. నా ఏం చెప్తుండే ధరలు ఇవి?
అది లక్ష ఇరవై చెప్పిన.
ఇవే లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. నాలుగు పళ్ళ గిత్తలు వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తుండే వీళ్ళు.
ఏ అరే ఎత్తు
ఏ ఊరు?
తార్పర్తి
తాడిపర్తి. ఎక్కడ? కర్నూలు తాడిపర్తి, వనపర్తి పక్కల.
వనపర్తి
వనపర్తి పక్కల తాడిపర్తి అంటే వీళ్ళది వచ్చేసి. అయితే అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగాను?
తొంభై ఐదు వేలు అడుగుతున్నారు.
తొంభై ఐదు వేల వరకు అడిగినరా?
ఏ
తొంభై ఐదు వేల వరకు అయితే అడిగినాడు. వీటిని వచ్చేసి గడియం కొట్టినరా?
నాలుగు నాలుగు వందలు ఉండే
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. వ్యాపారం రైతువా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఓకే, వ్యాపారమేనా రైతులు వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి ఫ్రెండ్స్. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight one zero six nine six nine two nine eight ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
ఏం నిన్న కూలీవాడు పట్టుకొచ్చి
కావాలనుకున్న వాళ్ళైతే ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
దాన్ని మా ఊళ్ళో.
నాకు చూడడానికైతే ఇవి పెద్దగా గడెం కొట్టినట్టుగా అయితే ఏం అనిపించట్లేదు. గడెం కొడితే ఎద్దులకు ఏమవుతుంది అంటే మెడ అనేది కొద్దిగా నల్లగా అయిపోతుంది. నల్లగా అయితే మనకు పక్కాగా గడెం పోయినాయి అని అనుకోవచ్చు. ఏమంటే లేదంటే లైట్గా కాడుమని వేసి ఏదో టైర్ లాగేయడం ఇలాగ చేస్తుంటారు. అట్లా ఎక్కువ సేద్యం పోయినట్టు ఏమవుతాయి అంటే నా మెడ అనేది బ్లాక్ అవుతుంది, అట్లా ఉంటుంది. పెబ్బేరు మార్కెట్లో కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగానే చూసుకోవాలి. ఎందుకంటే వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. వ్యాపారస్తులు రైతులను రైతుల దగ్గర అయితే నిజాలు చెప్తారు, వ్యాపారస్తులు అంతగానో ఏం చెప్పరు. ఎందుకంటే వాళ్ళకు వీటిని అమ్మ అమ్మేదే కావాలి కదా, అలాగుంటుంది. రైతులు ఏంటంటే ఇవి అమ్మినా అమ్మకపోయినా అవతల వాళ్ళను మోసం చేయకూడదు అన్నట్లుగా ఉంటుంది.
అందుకే వ్యాపారస్తుల దగ్గర కొన్నప్పుడు కొద్దిగా మంచిగా చెక్ చేసుకొని తీసుకోండి పెబ్బేరు మార్కెట్లో.
ఇది ఒకటిది, ఇది ఒకటిదన్నా కుక్కలైనా.